తులారాశి సెప్టెంబర్ నెల రాశి ఫలాలు. మొదటిగా ఉద్యోగం, ఆర్థిక పరిస్థితి, వ్యాపారం, కుటుంబం, విద్య మరియు ప్రేమకు సంబంధించిన గోచార ఫలితాలు గురించి ఈ వీడియో మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. గోచార ఫలితాలు. తులారాశి వారికి ఈ సెప్టెంబర్లో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. మీ ఆదాయం స్థిరంగా ఉన్నప్పటికీ మీ ఖర్చులు అవసరమైన దానికంటే ఎక్కువగా ఉండవచ్చు. అది ఆందోళనలకు దారితీస్తుంది. మీ ఆరోగ్యం మీద దృష్టి పెట్టడం చాలా అవసరం. మీ ఆరోగ్యం నిర్లక్ష్యం చేయడం ప్రతికూల పరిణామాలకు దారితీస్తుంది. ఎందుకంటే ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని చుట్టుముట్టవచ్చు. ఇక మీ కెరీర్ విషయానికి వస్తే ఈ నెల ఉద్యోగం చేసే వ్యక్తులకు మంచిగా ఉంటుంది. శ్రద్ధగా పనిచేసే వారికి విజయం వారిని వరిస్తుంది. ఉద్యోగ మార్పులు ఉన్నప్పటికీ పెద్దగా మార్పులకు దూరంగా ఉండడం, ప్రస్తుతమీ స్థితికి కట్టుబడి ఉండటం మంచిది. వ్యాపారంలో ఉన్నవారికి రాబోయే దూర ప్రయాణాలు మరియు అభివృద్ధి చెందుతున్న వ్యాపారాన్ని ఊహించండి. కొత్త సంబంధాలు నిర్మించడం అనేది భవిష్యత్తు ప్రయోజనాలకు అవకాశం ఉంటుంది. ప్రభుత్వ రంగంలో నుండి లాభాలు పొందే అవకాశాలు అందుబాటులో ఉన్నాయి. ప్రేమ సంబంధాలలో అపార్థాలు, విభేదాలు ఘర్షణలకు దారి తీయవచ్చు. వివాహితులు నెలలో మొదటి 2 వారాల్లో ఒత్తిడిని అనుభవించవచ్చు. విద్యార్థులు తమ విద్యా విషయాలలో ఎదురయ్యే అడ్డంకులను అధిగమించాలి. హృదయపూర్వకంగా తమ చదువులకు అంకితం కావాలి. కుటుంబ జీవితంలో సంతోషం, సంతృప్తి వాతావరణం నెలకొంటుంది. ఇది మీ సంతృప్తికి దోహదపడుతుంది. మీ ఆత్మవిశ్వాసాన్ని కాపాడుకోవడానికి మీ కుటుంబ సభ్యులు నిరంతర మద్దతుకు కీలకము అవుతుంది. ఈ నెలలో విదేశీ ప్రయాణాలు అవకాశం కూడా ఉండవచ్చు. తులారాశి వారికి కుటుంబ జీవితం ఈ నెల మొత్తం 9వ ఇంట్లో నివసిస్తాడు. విస్తృతమైన కుటుంబ ప్రయాణాలు, తీర్థయాత్ర లేదా సాహసోపేతమైన క్రీడల్లో పాల్గొనే అవకాశాలను మీకు అందిస్తుంది. మీ కుటుంబ సభ్యులు ఐక్యంగా ఉంటారు. చిత్తశుద్ధి మరియు పరస్పర అవగాహనాలతో నిర్మించబడిన సామరస్యపూర్వక కుటుంబానికి మరియు వాతావరణానికి దోహదపడతారు. శని తిరోగమనంలో ఉంటుంది. నెల ప్రారంభంలో సూర్యుని ప్రభావం వల్ల మీ తండ్రి ఆరోగ్యం గురించి ఆందోళన కలిగిస్తుంది. అయితే సూర్యుడు 12వ ఇంటికి మారుతున్నప్పుడు ఈ సమస్యలు తగ్గు మొహం పట్టే అవకాశం ఉంది. కుజుడు వలన 4వ ఇంటిపై తన పూర్తి దృష్టితో చూస్తాడు. గురువు మొత్తం నెలలో రెండవ 4 స్థానాలపై తన దృష్టి ఉంటుంది. ఇది కుటుంబ సామరస్యాన్ని ప్రోత్సహిస్తుంది. బంధువులు మధ్య ఆప్యాయత, బలమైన భావన వృద్ధి చెందుతుంది. తోబుట్టువులకు ఇది సవాళ్లతో కూడుకున్న నెల కావచ్చు. కాబట్టి వారి పోరాటాల సమయంలో అప్రమత్తంగా ఉండండి. మీ మద్దతును అందించండి. తులారాశి వారికి కెరీర్ పరంగా ఈ నెల మీకు అనుకూలమైన పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. ప్రారంభంలో 1, 2వ ఇంటికి అధిపతి అయిన బుధుడు పదవి ఇంట్లో ఉంటాడు.
మీరు ముఖ్యమైన కెరీర్ పురోగతిని అనుభవించవచ్చు. కొత్త అవకాశాలు మీకు రావచ్చు. ఉద్యోగాలు మారే అవకాశం లభిస్తుంది. అయితే ప్రస్తుతానికి అటువంటి మార్పులను నివారించి మీ ప్రస్తుత స్థితికి కట్టుబడి ఉండటం మంచిది. భవిష్యత్తు మీకు మరింత గొప్ప ప్రయోజనాలను అందిస్తుంది. మీ శ్రద్ధతో కూడిన ప్రయత్నాలు మరియు తెలివితేటలు మీ వృత్తిపరమైన రంగంలో బలమైన స్థానాన్ని పొందడంలో మీకు సహాయపడతాయి. మీ ఉన్నతాధికారులు మీ పట్ల సంతోషిస్తారు. వారు మీకు ప్రతికూలం ప్రతిఫలం కూడా ఇవ్వవచ్చు. ఉన్నత స్థాయి వ్యక్తులతో సంబంధాన్ని పెంచుకోవడం పెరుగుతుంది. ఇది మెరుగైన ఆదాయానికి దారి తీయవచ్చు. మీ ఏడవ ఇంటిలో రాహువు నెల మొత్తం ఉంటాడు. ఏడవ ఇంటికి అధిపతి అయిన బృహస్పతి ఈ నెల మొత్తం కూడా ఎనిమిదవ ఇంట్లో ఉంటాడు. రెండు గ్రహాల స్థానాలు ఏవైనా మార్పులు మీకు ప్రయోజనకరంగా ఉండకపోవచ్చు అని సూచిస్తున్నాయి. కాబట్టి మీ ప్రస్తుత స్థితిని ఏకీకృతం చేయడం ఉత్తమం. తులారాశి వారికి సెప్టెంబర్ నెలలో వ్యాపార పరంగా ఏడవ ఇంటికి అధిపతి అయిన కుజుడు ఈ నెల మొత్తం మీ తొమ్మిదో ఇంట్లో ఉంటాడు. ఇది వ్యాపార సంబంధిత ప్రమాణాలకు దారితీస్తుంది. మీ వ్యాపారంలో శ్రేయస్సు పెరుగుతుంది. మీ వ్యాపారానికి సంబంధించిన ప్రయాణం ప్రయోజనకరంగా ఉంటుంది. ఇది వ్యాపార వృద్ధిని ప్రోత్సహిస్తుంది. మీ ఏడవ ఇంటిపై శని యొక్క తిరోగమన ప్రభావం ఈ నెల పొడవునా కొనసాగుతుంది. పని ఒత్తిడి సృష్టిస్తుంది. మీ వంతుగా గణనీయమైన కృషి అవసరం. మీ కష్టానికి ఫలితం రావడం లేదని మీరు భావించే సందర్భాలు ఉండవచ్చు. ఈ నెల 18వ తేదీన శుక్రుడు మీ రాశి మొదటి ఇంట్లోకి ప్రవేశిస్తాడు. అక్కడ నుండి అది ఏడవ ఏంటో చూస్తాడు. ఈ కాలం మీ వ్యాపారానికి సానుకూల మార్పును తెస్తుంది. దానిని మరింత అనుకూలంగా చేస్తుంది. తులారాశి ఈ మాసం ఆరోగ్యం విషయంలో ఈ నెలలో మీ ఆరోగ్యం గురించి మీరు అప్రమత్తంగా ఉండవలసి అవసరాన్ని గ్రహాల స్థితిగతులు సూచిస్తున్నాయి. తిరోగమన శని రవి సమసప్తక స్థితి వీక్షణం ప్రభావంతో 12వ ఇంట్లో శుక్రుడు, కేతువు మరియు 6వ ఇంటికి అధిపతి అయిన బృహస్పతి మొత్తం నెలలో 8వ ఇంట్లో ఉంటారు. ఈ గ్రహాల స్థితిగతులు అప్రమత్తంగా ఉండవలసిన అవసరాన్ని సూచిస్తున్నాయి. మీ ఆరోగ్యాన్ని పట్టించుకోకుండా ఉంటే మీరు అనారోగ్యం పాలు ప్రమాదానికి గురవుతారు. మీరు ఏదైనా ఆరోగ్య సమస్యలతో బాధపడినట్లయితే సమస్యలను నివారించడానికి వెంటనే వైద్యులను సంప్రదించండి. మీరు కడుపుకు, కళ్లకు సంబంధించిన సమస్యలను ఎదుర్కొనవచ్చును. ప్రేమ, వ్యక్తిగత సంబంధాలు. మీ ప్రేమ జీవితాన్ని పోలిస్తే ఏడవ ఇంటిపై సూర్యుడు దృష్టి మరియు శని ప్రభావం కారణంగా ఈ నెల వివాదాలతో నిండి ఉంటుంది. మీ సంబంధాలలో ఘర్షణలు ఉంటాయి. వాటితో సామరస్యాన్ని కనుగొనడం కష్టమవుతుంది. ముఖ్యంగా నెల మొదటి భాగంలో, మాసం చివరి భాగంలో 18వ తేదీన శుక్రుడు మీ మొదటి ఇంట్లోకి ప్రవేశించి సూర్యుడు 12వ ఇంటికి వెళ్ళినప్పుడు మీరు శని ప్రభావం నుండి విముక్తి పొందుతారు.
ప్రేమను పెంపొందించడానికి ప్రయత్నాలు చేయవలసి ఉంటుంది. వివాహితులకు ఈ నెల అనుకూలంగా ఉంటుంది. ఏడవ ఇంటిపై తిరోగమన శని దృష్టి కారణంగా ఈ నెల మొత్తం మీ జీవిత భాగస్వామి ప్రవర్తనలో ఘర్షణ ఉండవచ్చు. ఏడవ ఇంటికి అధిపతి అయిన కుజుడు తొమ్మిదవ ఇంట్లో ఉంటాడు. తులారాశి వారు పాటించవలసిన పరిహారాలు: శుక్రవారంలో దుర్గాదేవికి పూజ చేయండి. రోజు శ్రీ సూక్తం పారాయణ చేయండి. మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. శనివారం నాడు శనగపప్పుతో చేసిన వడలను పేదలకు పంచండి.